Hi hello, welcome back to my channel daily vlogs. ఇక్కడైతే జీడిపప్పు ఉప్మా ఎలా చేయాలనేది రెసిపీ చూపిస్తున్నానండి. జీడిపప్పు ఉప్మా అంటే నచ్చని వాళ్ళంటూ ఎవరూ ఉండరండి, అందరికీ అంత ఇష్టం జీడిపప్పు ఉప్మా అంటే. ఇప్పుడు ఉప్మా అనేది చాలాసార్లు పేస్టీగా అయిపోద్ది, ముద్దగా అయిపోద్ది అంటారు కదండి. లేదు, పొడి పొడిగా ఎలా చేయాలని నేను చూపిస్తాను. ఇక్కడైతే ఏం కావాలో చూపిస్తున్నానండి. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాసే తీసుకున్నాను నూక అనేది. తర్వాత ఆనియన్స్, టమాటో, గ్రీన్ చిల్లీ, అల్లం, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తీసుకున్నాను. జీడిపప్పు కూడా తీసుకున్నానండి. ముందైతే గ్యాస్ వెలిగించేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకొని నూక అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట. అలా నేను ఇక్కడ నూనె యాడ్ చేసుకున్నాను, మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇక్కడ వేపుకోవాలి. నూక తీసుకున్నాక మళ్ళీ ఆయిల్ వేసుకొని జీడిపప్పు ముందు ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం వేగాక పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత పోపులు యాడ్ చేసుకున్నాను, పల్లీలు తీసుకున్నాను, ఆనియన్స్ కూడా తీసుకున్నానండి, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం, కరివేపాకు కాసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. అవి బాగా ఫ్రై అయ్యాయి అనుకున్నాకే టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం పసుపు యాడ్ చేస్తాను, వాటర్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ తగినంత వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా అన్నది ఉప్మా అయిపోయాక నేను వేయను, నీరు మరుగుతున్నప్పుడే కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తాను. వాటర్ అనేది ఇక్కడ మరుగుతుంది కాబట్టి నూక యాడ్ చేసుకున్నాను. కలుపుతూ ఉండాలండి వెంట వెంటనే, లేకపోతే ఉండల్లాగా అయిపోద్ది. మూత పెట్టేసుకొని ఉంచుకుంటే కొంచెం బాగా ఉడుకుతుందండి. ఇప్పుడైతే మనం సాంగ్లోకి వెళ్ళిపోదాం.
కవ్వించకే ఓ ప్రేమ, కౌగిళ్ళకే రావమ్మా, చల్లనైన ఓ ప్రేమ, చందమామల రామ, తీయనైన ఓ ప్రేమ, తేనెవానల రామ, ఎదలో ఊయలోగుమా హాయి రాగమా, వేయి కలల చిరునామా ప్రేమ, స్వాతి చినుకుల సంధ్య వెలుగు కొత్త వరదల రామ ప్రేమ.
అందమైన వందనాల వనమా, వందనాల చందనాలు కనుమా, కలే తీరగా ఒడే చేరుమా. సున్నితాల కన్నెలేత నడుమ, కన్నెతోనే నిన్ను కాస్త తడిమా, ఇదే తీరుగా ఎదే మీటుమా. సాయం కావాలన్నది తాయం ఓ ప్రేమ.
ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.